indiramma ఇళ్ల యాప్ సిద్ధం, రేపు ఆవిష్కరించనున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి. indiramma ఇళ్ల పథకం యాప్ సిద్ధమైంది. మహబూబ్ నగర్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మెదక్ జిల్లాలో రెండేసి చొప్పున ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ యాప్ ద్వారా దరఖాస్తులు అయితే వివరాలు సేకరిస్తారు. ఈ క్రమంలో ఎలాంటి సమస్యలు తలెత్తకపోవడంతో అధికారికంగా ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ నెల 5న 5వ సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గృహ నిర్మాణ శాఖ మంత్రి ఈ యాప్ను ఆవిష్కరిస్తున్నారు. ఏడాది పరిపాలన ఉత్సవాల్లో భాగంగా indiramma ఇళ్ల పథకాన్ని అయితే ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. గత నెలలో ఈ పథకాన్ని ప్రారంభిస్తామని ప్రభుత్వం ప్రకటించిన ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే కారణంగా వాయిదా పడిందనమాట. అయితే indiramma ఇళ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ వేగవంతం కానుంది. ఈ యాప్లో దరఖాస్తుదారుడి పేరు, ఆధార్ నెంబరు, సొంత స్థలం ఉందా లేదా, ఆదాయం ఎంత, గతంలో ఏదైనా గృహం పథకంలో లబ్ధి పొందారా తదితర 30 నుంచి 35 ప్రశ్నలు ఉంటాయి. దరఖాస్తుదారుల ఇళ్లకు వెళ్ళి అధికారులు ఆయా వివరాలు యాప్లో నమోదు చేస్తారు. వాటి ఆధారంగా ఈ పథకానికి ఆయా దరఖాస్తుదారులు అర్హులా కాదా అనేది అయితే వెల్లడవుతుంది. మొదటి విడతలో సొంత స్థలం ఉన్న నిరుపేదలకు ప్రభుత్వం indiramma illu మంజూరు చేయనుంది. ఈ విడతలో ప్రతి నియోజకవర్గానికి 3,500 చోట్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా గరిష్టంగా 4.50 లక్షల ఇళ్లను ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక చేపట్టనున్నారు. దివ్యాంగులు, వ్యవసాయ కూలీలు, పారిశుధ్య కార్మికులు, ఆదివాసీలకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి భావించారన్నమాట. సో రెండో విడతలో మనకి ఇంటి స్థలం లేని వారికి అవకాశం అయితే కల్పిస్తారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.